Praise the Lord. Good morning. ఈ రోజున దేవుని యొక్క సన్నిధిని అనుభవించాలని ఎంతమందికి ఉంటుంది? ఆయన శక్తిని పొందుకోవాలని ఎంతమందికి ఉంటుంది? అబ్బా, మనం మాట్లాడితే ఆయన ఆలకించి ఆయన స్వరం మనం తిరిగి మళ్ళీ వినాలని ఎంతమందికి ఉంటుంది? ఈ రోజున దేవుడు మనల్ని ప్రేమిస్తే ఆయన మనల్ని ఎంత గొప్పగా ఆశీర్వదిస్తాడో చూడాలని ఎంతమందికి ఉంటుంది? ఈ రోజున పాత నిబంధనలో దేవునితో మాట్లాడడానికి, లేదంటే కనుక దేవునికి వారి యొక్క పాపమునకు ప్రాయశ్చిత్తంగా బలిని అర్పించడానికి ఒక బలిపీఠం అనే ఒక ట్రెడిషన్ని దేవుడు మనుషులకి అలవాటు చేశారు. ఆ బలిపీఠాన్ని చాలా శ్రద్ధతో కట్టి, దాని మీద కట్టెలను పెట్టి, దాని మీద ఒక బలిని అర్పణను పెట్టి దాన్ని కాల్చేవారు. ప్రభువా, ఇదిగో ఇది మేము మా పాపములకు ప్రతిగా ఇదిగో అర్పిస్తున్న బలిని, దీన్ని తీసుకుని దీన్ని అంగీకరించి మా పాపం క్షమించయ్యా అని దేవుని సన్నిధిలో కోరుతూ ఉండేవారు. కానీ కాలక్రమేణా అదొక ట్రెడిషన్గా మారిపోయినప్పుడు మనుషుల్లో ఎట్లాంటి పశ్చాత్తాపము, ఎట్లాంటి మార్పు, ఎలాంటి దేవుని మీద ప్రేమ లేనిగా లేని వారిగా వారు జీవిస్తున్నప్పుడు ఇమీడియట్గా దేవుడు ఇలా కాదు, ఇలా ఎన్నో జంతువుల్ని అర్పిస్తున్నారు తప్ప వారిలో అసలైన మార్పు లేదు, కాబట్టి నా సొంత కుమారుని లోకానికి పంపిస్తానని యేసుక్రీస్తుని లోకానికి పంపించి మన మన పాపముల నిమిత్తం ఆయన బలి అర్పణగా మరణించారు. ఇక్కడ వరకు మనందరికీ తెలిసిందే. అయితే అదే పాత నిబంధనలో ఎక్కడైతే బలిపీఠము కట్టబడుతుందో అక్కడ దేవుని అగ్ని దిగి వచ్చిన సందర్భము ఒకటి మనం చూస్తాం కదా. ఏలియా ఒక సందర్భంలో ఆయన సువార్తను ప్రకటిస్తున్నప్పుడు అనేక మంది బయలుదేవతను ఆరాధించేవారు, నీ దేవుడు ఏంటి గొప్ప, నా దేవుడు కూడా గొప్ప అని చెప్పి వారి మధ్యలో ఒక వా వాదం జరిగి అక్కడ ఇద్దరు కూడా ఒక ప్రదేశానికి, ఒక కొండ మీదకి వెళ్ళి రెండు బలిపీఠాలను కట్టుకున్నారు. అందులో మొదటిది బయలుదేవతను ఆరాధించేవారు కట్టారు. కట్టి వారు ఉదయం నుంచి వారు పోరాడుతూ ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు, వర్షిప్ చేస్తూ ఉన్నారు, అన్ని చేస్తూ ఉన్నారు. ఎంత చేసినప్పటికీ కూడా ఆ దేవత ఆ యొక్క అర్పణను దహించట్లేదు. ఆ తర్వాత మధ్యాహ్నానికి ఇంకొంచెం సివియారిటీ పెరిగింది. వారిని వారు హామ్ చేసుకుంటున్నారు, వారి గాయ వారి శరీరాన్ని గాయపరుచుకుంటున్నారు. ఇంకా వారికి చేయాల్సిన ప్రయత్నాలన్నీ వారు రాత్రి వరకు చేసినప్పటికీ కూడా ఎటువంటి రెస్పాన్స్ అనేది రాలేదు. ఇమీడియట్గా సరే ఇప్పుడు నువ్వు ప్రయత్నం చేయి అన్నప్పుడు మొదటి పని ఏలియా చేసింది ఏంటంటే పడిపోయి ఉన్న ఆ యొక్క బలిపీఠమును తిరిగి మళ్ళీ బాగు చేశాడంట. ఆ మాట బైబిల్లో ఇక్కడ ఉంటుంది. First Kings chapter eighteen verse థర్టీలో ఉంటుంది. మొదటి రాజులు పద్దెనిమిది ముప్పైలో, అప్పుడు ఏలియా నా దగ్గరకు రండని జనులందరితో చెప్పగా జనులందరూ అతని దగ్గరకు వచ్చిరి. అతడు క్రింద పడద్రోయబడి ఉన్న యెహోవా బలిపీఠమును బాగు చేసి అని ఉంటుంది. ఆ తర్వాత what all he did అనేది తర్వాత మీరు తర్వాత చదవండి ఈ యొక్క వీడియో అయిన తర్వాత. So first thing Elia decided to do is to replace, to rebuild the fallen altar. పడద్రోయబడి ఉన్న బలిపీఠమును తిరిగి మళ్ళీ నిర్మించి బాగు చేసి దాని మీద కట్టెలను పెట్టి దాని మీద అర్పణను పెట్టి దేవుని సన్నిధిలో చేతులెత్తి ప్రార్థించగా ఆకాశం నుంచి ఒక ఉరుములు శబ్దంతో ఆకాశం నుంచి అగ్ని దిగి వచ్చి ఆ బలిపీఠం మీద ఉన్న బలిని కాల్చడం ప్రారంభించింది. ఆ పవర్ ఎంత సివియర్గా ఉందంటే బలి కాలిపోయింది, దాని కింద ఉన్న కట్టెలు కాలిపోయి, దాని కింద ఉన్న రాళ్ళు కాలిపోయి, ఆ బలిపీఠం చుట్టూ పోసిన ఆ నీరు కూడా ఆవిరైపోయిందంట పైకి. ఎప్పుడైతే ఆ ఆకాశం నుంచి ఆ ఒక ఒక ఫైర్ పిల్లర్ లాంటిది కిందకు దిగిందో, అక్కడున్న బయలుదేవతను ఆరాధించే వారందరూ కూడా ఒక్కసారి గుండె ఆగిపోయినంత పనైంది. అమ్మో, నీ దేవుడు సజీవమైన దేవుడు, నీ దేవుడు గొప్ప దేవుడు అని దేవుని యొక్క కార్యమును వారు చూడటం ప్రారంభించారు. Many people are expecting a fire from God. Many people expecting that power from God. దేవుని ఫేవర్ పొందాలని, దేవుని మేలు పొందాలని మీరు ఎదురు చూస్తున్నారా లేదా? దేవుని స్వస్థత కోసం ఎదురు చూస్తున్నారా లేదా? దేవుడు మీ జీవితంలో ఒక ఘనమైన స్థితిలో తీసుకెళ్లాలని మీరు ప్రార్థిస్తున్నారా లేదా? కానీ మీ బలిపీఠం ఎలా ఉంది? మీ బలిపీఠం స్థితి ఏంటి? మీరు మొదటగా మీ బలిపీఠాన్ని తిరిగి నిర్మించుకుంటున్నారా? దాన్ని బాగు చేస్తున్నారా? ఎందుకంటే బలిపీఠం లేనిది అగ్ని దిగిరాదు. The fire falls only on the altar, not everywhere else. ఎక్కడ పడితే అక్కడ పడదు. ఆకాశం నుంచి అగ్ని బలిపీఠం మీద పడితేనే బాగుంటుంది, లేదా ఎక్కడ పడితే అక్కడ పడితే సొదొమ గొమొర్రాలాగా తగలబడిపోద్ది. దేవుడు అంటున్నాడు, if you are expecting a heaven's power, you need to prepare your altar. ఈ రోజున ఆల్టర్ అంటే ఏంటి? ఆల్టర్ అంటే ఏంటి? ఇప్పుడు మనందరం కలిసి మన టెర్రస్ పైన లేకపోతే మన ఇంటి పక్కనో మనం ఇప్పుడు బలిపీఠాన్ని కట్టాలనా? కాదు. క్రొత్త నిబంధనలో పౌలు గారు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నారు. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం మొదటి వచనంలో, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధాత్మును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బ్రతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. Your life is a living sacrifice to God. దేవునికి మీ జీవితమే ఒక బలి అర్పణగా ఇవ్వాలి అని దేవుని కోరుతున్నాడు. అంటే మనల్ని మనం చంపుకుంటామని కాదు, మన జీవితమును మన సాక్ష్యమును దేవునికి బహుమానం ఇవ్వాలి. మన టెస్టిమనీని దేవునికి బహుమానం ఇవ్వాలి. మన యొక్క పరిశుద్ధతను దేవునికి బహుమానం ఇవ్వాలి. ఎప్పుడైతే నీ జీవితము ఒక చక్కని ఆల్టర్గా కట్టబడుతుందో, నువ్వు ఒక్కసారి ప్రభువా అని పిలిస్తే చాలు, ఆయన అమాంతంగా నీ జీవితంలో దిగి నువ్వు ఊహించని కార్యములు జరిగించే దేవుడిగా ఉన్నాడు. You know, you need to be burn first. Your life has to be burn first. You you have to live a life that God which pleases God. దేవుడు నిన్ను ఇష్టపడే జీవితాన్ని మనం జీవించేవారుగా ఉండాలి. You know, ఆ క్యాండిల్ is always ready. ఆ యొక్క ఒత్తితో రెడీగా ఉంటారు క్యాండిల్. ఎప్పుడు వెలిగించినప్పటికీ కూడా అది వెలుగుతూనే ఉంటుంది. అది వెలుగాలి అని అంటే అది కరిగిపోతూ ఉండాలి, కరిగిపోతూ ఉండాలి. అది నేను కరిగిపోను, నేను ఇలాగే ఉంటానంటే దాన్ని ఎవరైనా ఉపయోగించుకుంటారా? దానివల్ల ఎవరి ఎవరికైనా ఏదైనా ఉపయోగం ఉంటుందా?
ఈ రోజున మనము కరిగిపోతేనే మన చుట్టుపక్కల వారందరికీ వెలుగు అందుతుంది. మనము మండింపబడితేనే మన చుట్టుపక్కల వారందరికీ కూడా వెలుగు అందుతుంది. ఈ రోజున దేవుని కొరకు వెలిగే వ్యక్తిగా ఉంటావా, లేదంటే కనుక ఆరిపోయిన స్థితిలో ఉంటావా? ఈ రోజున నీ బలిపీఠము సిద్ధంగా ఉంటే దేవుడు నీ జీవితంలోకి రావడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ బలిపీఠమును సరి చేసుకుంటే దేవుడు నీ మీదకు మండే అగ్నిగా వచ్చి నీ ద్వారా అనేక మందిని ఆయన రక్షించుకునే దేవుడిగా ఉన్నాడు. ఈ రోజున can you be a platform for God to perform his things? ఆయన గొప్ప క్రియలు, ఆయన ఆశ్చర్యక్రియలు, ఆయన మేలులు నీ జీవితంలో జరగాలంటే మొదటగా నీ యొక్క బలిపీఠము సరిగా ఉండాలి. ఈరోజు ఒకసారి ప్రార్థన చేయగలరా? ప్రభువా, నా శరీరం అనే బలిపీఠం పడిపోయింది, నా శరీరం అనే బలిపీఠము మలినమైపోయింది, నా శరీరం అనే బలిపీఠముతో నేను పాపం చేశాను, తిరిగి మళ్ళీ నన్ను నేను రిపెంట్ చేసుకొని తిరిగి మళ్ళీ బలిపీఠాన్ని సరిగ్గా కట్టుకొని నేను ప్రార్థించగా తప్పకుండా నా ప్రార్థన ఆలకించే దేవుడు, తప్పకుండా నా జీవితంలో దిగి వచ్చి నన్ను హెచ్చించే దేవుడు అని ప్రార్థన చేస్తారా? Have a wonderful day. God bless you.